ప్రజలకు నమస్తే. ఇది కర్నూలు జిల్లా ఆదోని పట్టణము. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎలా ఉంది, ఇక్కడ ప్రజలకు ఎంత టైం అవుతుందో ఒకసారి మనం ప్రత్యక్షంగా చూద్దాము. ఒకసారి కిలోమీటర్ చూడండి ఎన్ని ఉందో. జీరో వచ్చింది, జీరో దగ్గర. సో జీరో ఉంది ఫ్రెండ్స్. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ వచ్చిందా? ఓకేనా, అయిపోయిందా? వచ్చింది కిలోమీటర్ తీసుకో. టూ పాయింట్ ఫోర్ టైం చూడు, టైం ఒకటి ఒకటి. ఓకే, ఇది ఆదోని ట్రాఫిక్ చూద్దాం. ఇక్కడ సమస్య మాట్లాడుకుంటూ పోదాం. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద లారీలు టౌన్లోకి వస్తున్నాయి బైపాస్ పూర్తి కాకపోవడం వల్ల. అసలు ఈ లా లారీలకు అసలు ఆదోనిలో పనే లేదు. కాకపోతే బైపాస్ నిర్లక్ష్యం వల్ల పెద్ద పెద్ద ట్రక్స్ ఊర్లోకి వస్తున్నాయి. మరి ఇంత పెద్ద ఊరిలో ట్రాఫిక్ ఎందుకు ఇది సమస్య ఉందంటే ఒక్కొక్క విషయం తెలుసుకుందాం మనము. ముందుగా ఈ పెద్ద లారీలు చూసుకున్నట్లయితే బైపాస్ సమస్య అనమాట. బైపాస్ లేకపోవడం వల్ల ఇన్ని పెద్ద లారీలు ఊర్లోకి వస్తున్నాయి. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ అనమాట, శ్రీనివాస్ భవన్ లైన్.
చక్కెరను కేవలం తొమ్మిది రూపాయలకే పొందండి. ఇవే కాకుండా ఇంకా ఎన్నో గొప్ప
సో ఈ విధంగా లారీ నిదానమయ్యే కొద్దీ మనం నిదానం కావాలా.
స్మార్ట్ గిరి చేయడం ప్రారంభించండి. రిలయన్స్ స్మార్ట్ బజార్, ఇంద్రానూర్ టర్నింగ్ దగ్గర, సాయి కాలేజ్ పక్కన, ఎస్కేడి కాలనీ, జీరో రోడ్.
అంతే, లారీ వానే దయా దక్షిణ మీద మనం ముందుకు పోవాలి అంతే.
వినండి, వినండి, వినండి.
లారీ వాడు సైజ్ ఇచ్చే వరకు అంతే మనము పరిస్థితి.
వచ్చేసింది ఇండియా యొక్క కొత్త పొదుపుల బజార్ స్మార్ట్ బజార్. ఇప్పుడు ప్రతిరోజు అతి తక్కువ ధరలు కావాలంటే స్మార్ట్ బజార్ కి విచ్చేయండి. మార్చి రెండున గొప్ప ప్రారంభం.
ఇది పరిస్థితి. ఓవర్టేక్ చేసే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. డివైడర్ వేసినారు, అటుపక్క పార్కింగ్ స్థలం లేదు.
తగ్గింపు లభిస్తుంది.
ఇదేం కర్మరా బాబు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు
ఇది బ్రిడ్జ్ ఏరియా, శ్రీనివాస్ భవన్ వెనుక.
ఒక కేజీ చక్కెరను కేవలం తొమ్మిది రూపాయలకే పొందండి. ఇవే కాకుండా ఇంకా ఎన్నో గొప్ప ఆఫర్లు, తప్పక విచ్చేయండి.
ఈ లారీ వాడు సైడ్ ఇచ్చే వరకు మనం ముందు పోయే పరిస్థితి లేదు.
రిలయన్స్ స్మార్ట్ బజార్,
ఓవర్టేక్ స్థలం కూడా లేదు.
సాయి కాలేజ్ పక్కన, ఎస్కేడి కాలనీ, జీరో.
చూడొచ్చు పరిస్థితి. ట్రై చేద్దాం ఓవర్టేక్.
వినండి, వినండి, వినండి. వచ్చేసింది ఇండియా యొక్క కొత్త పొదుపుల బజార్ స్మార్ట్ బజార్. ఇప్పుడు ప్రతి ధరలు కావాలంటే
ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. ఈ లారీలు పోయే వరకు మనం యూటర్న్ తీసుకునే లేదనమాట.
సో ఇలా ఉంటుంది పరిస్థితి.
ఇక్కడ కిరాణా సరుకుల నుండి పండ్లు, కూరగాయలు, డైరీ, పప్పులు, ఆటా.
సో ఇక్కడ మనము టౌన్లో ఎంటర్ అవుతున్నాం లోపలికి, శ్రీనివాస్ భవన్ వెనక. సో చూడొచ్చు లారీలు, పెద్ద పెద్ద లారీలు, అసలు వీటికి ఆదోనిలో పనే లేదు. బైపాస్ గత ఇరవై ఏళ్ళ నుంచి అందని ద్రాక్షలాగా మారిపోయింది కాబట్టి, వేస్తున్న బైపాస్ కూడా వివాదాస్పదంగా ఉంది కాబట్టి మరి ఇప్పట్లో బైపాస్ అయ్యే పరిస్థితి లేదు. ఈ లారీలో ఊర్లోకి రాక తప్పదు. సో శ్రీనివాస్ భవన్ పక్కన ప్లేస్ ఇది. మనం పెద్ద మసీదు లైన్ పోదాం ఇప్పుడు ఒకసారి. చూడొచ్చు, ఆటో మధ్యలో నిలబడింది. ఆటో స్టాండ్ లేకపోవడం ఒకటి. సో రెండు పక్కల షాప్స్ ఉన్నాయి. నో పార్కింగ్, పార్కింగ్ స్థలం అనేది లేదు ఇక్కడ. ఇక్కడ కొంత పర్వాలేదు. మనము మార్కెట్ వైపు వెళ్తున్నాము. ప్రజలకు కూడా సెన్స్ తక్కువ ఉంది కొద్దిగా, లెఫ్ట్ సైడ్ పోవాలనే సెన్స్ లేదు. ఏ సార్లు ఎంతే సార్లే. చూడ గుంతలు, స్పెషల్ ఐటమ్ గుంతలు. అసలే ట్రాఫిక్ జామ్, మళ్ళీ దీనిలో గుంతలు. కొంత డాంబర్ వేయాలనే స్పృహ కూడా పాలకు లేకపోవడము బాధాకరం. సో ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. నిదానంగా మనము చూసుకుంటే పది కిలోమీటర్ కంటే ఎక్కువ స్పీడ్ పోలేము, ఎంత ఫ్రీ ఉన్నా కూడా. పది పది లోపలే నిలబడాలి ఇప్పుడు, వెయిటింగ్ వెయిటింగ్ అనమాట. చూడు రెండు పక్కల చిన్న చిన్న బండ్లు కావచ్చు వాళ్ళకు, ఎందుకంటే రోడ్డు చిన్నగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా మనం ఏం అన్ని పరిస్థితి. చిన్న చిన్న రోడ్స్ కాబట్టి అందరూ బతకాలి, మరి ఎవరిని ఏమని లేని పరిస్థితి. రోడ్లు వెడల్పోయే వరకు ఇదే పరిస్థితి అనమాట. మాస్టర్ ప్లాన్ రాదు, పెట్టదు. చూడొచ్చు, ఆటో పెట్టి వెళ్ళిపోయినారు. ఇక్కడ నుంచి పెద్ద మసీదు ఏరియా సార్ ఇది. సో ఇంకా ఆటోల సామ్రాజ్యం ఇది. ఈ రెండు పక్కల మార్కెట్ కాబట్టి కొంచెం షాప్స్ ఎక్కువ ఉంటాయి. మనం బయలుదేరి ఇప్పటికే ఫైవ్ మినిట్స్ దగ్గర అవుతుంది. మనం ఇంకా ఒక కిలోమీటర్ కూడా పూర్తి చేయలేదు. పెద్ద మసీదు చూపియాబా, పెద్ద మసీదు.
ఓకే, ఇరుకైన రోడ్లు, ఉన్న రోడ్లు కూడా నాణ్యంగా లేవు, గుంతలు గుంతలు ఉన్నాయి. ఇది వన్ టౌన్ ఏరియా. ఇది డెడ్ అవర్ కాబట్టి పెద్దగా ట్రాఫిక్ ఉండదు ఈ టైంలో. ఇంకా సాయంత్రం ఇక్కడ మనం వీడియో కూడా తీయలేము, అంత భయంకరంగా ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం సెవెన్ తర్వాత. ఇలాగా ట్రాఫిక్, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ఆపడము, డ్రైవింగ్ సెన్స్ లేకపోవడం కావచ్చు, లెఫ్ట్ సైడ్ నడపాలనే సెన్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా చూడండి ఇలా మనం ఆగుతూ పోవాలన్నమాట. ఇదే డివైడర్ వెడల్పు ఉండి డివైడర్ ఉంటే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. మన ఇంకోటి ఆధునిక దరిద్రం ఏమంటే ఫుట్పాత్ లేదు. సరదాగా నడుద్దామంటే ఫుట్పాత్ లేదు, భయపడుతూ నడవాలన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. చూడండి, మహిళలు, పిల్లలు అందరూ చాలా భయంగా నడిచే పరిస్థితి ఉంటుంది రోడ్డు మీద, ఎందుకంటే వెహికల్స్, ఆటోస్ తిరుగుతుంటాయి కాబట్టి. సో ఇది గుల్షన్ సాబ్ దర్గా కాడ మనం కట్ తీసుకుంటున్నాము రైట్ సైడ్. చూశారు కదా ప్రజలారా, ఆదోనిలో ఇప్పుడు ఒంటి గంట గంట కూడా ఒక యావరేజ్ ట్రాఫిక్లో కూడా మేము పద్నాలుగు నిమిషాల్లో రెండు కిలోమీటర్ల నాలుగు వందల మీటర్లు ప్రయాణించినాము. అంటే ఆరు నిమిషాలు పడుతుంది ఒక కిలోమీటర్కి మామూలు ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ జామ్లో పది నిమిషాలు పట్టచ్చు, పన్నెండు నిమిషాలు పట్టచ్చు. మరి ఒక వాల్యుబుల్ టైంని మనం కోల్పోతున్నాము. అదేవిధంగా ట్రాఫిక్ జామ్లో ఫ్రస్ట్రేషన్, ఆరోగ్య సమస్యలు వస్తాయి, కోపాలతో జనాలు దిగి కొట్టుకోవడం, యాక్సిడెంట్లు జరగడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆధునిక మాస్టర్ ప్లాన్ అంత అవసరం ఉంది. అదేవిధంగా బైపాస్ కూడా వివాదాలు లేని బైపాస్ త్వరగా పూర్తి చేయాలని చెప్పి మాధుల్లో మాస్టర్ ప్లాన్ అమలు చేసి అరవై అడుగుల రోడ్డు లోపల వేయించి parking places, auto parking places, vehicle parking places పెట్టి ప్రజలు ఆహ్లాదంగా కూర్చోవడానికి పార్కులు డెవలప్ చేసి డెవలప్ చేయాల్సింది అని చెప్పి ఈరోజు మేము గమనించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ అయితే ఆధునిక అవసరం ఉంది. మాస్టర్ ప్లాన్ లేకపోతే ఇంకా ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీగా మిగిలిపోతుంది. మరి న్యూ సిటీ ఎప్పుడు డెవలప్ అవుతుందో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ అవసరమే. వివాదాలు లేని బైపాస్ కూడా రావాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా ఇలా కొనసాగితే మరి ఆధునిక డెవలప్మెంట్ కాదు కదా, ఇంకా పతనమయ్యే అవకాశం ఉంది. అసలు ఒక మిత్రుడు చెప్పినట్లు ఆధునిక టౌన్లో వెహికల్ వేసుకుని పోవాలంటే రెండు గుండెలు ఉండాలి, నాలుగు కళ్ళు ఉండాలని చెప్పినాడు. రెండు గుండెలు నాలుగు కళ్ళు ఉండాలంటారు మన ఆధునిలో బైక్ నడపాలంటే. మరి అంత భయంకరంగా ట్రాఫిక్ ఉంది కాబట్టి మన పాలకులు, అధికారులు స్పందించి ఆధునిలో మాస్టర్ ప్లాన్ అమలు చేయండి, వివాదాలను బైపాస్ తయారు చేయండి, చివరిగా ఆటో స్టాండ్లు, బైక్ స్టాండ్స్ నిర్మించాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.